Hello friends, welcome to our YouTube channel. బాదం ఐస్ క్రీమ్ని చక్కగా మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మనం బాదం ఐస్ క్రీమ్ని ఎలాంటి క్రీమ్, ఎలాంటి విస్కర్ లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మనం ఒక మిక్సీ బౌల్ తీసుకొని ముప్పావు కప్పు కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నాము. అలాగే అదే కప్పుతో ముప్పావు కప్పు షుగర్ని తీసుకోవాలి. మనము ఒక 10 బాదం పలుకులని కూడా తీసుకుంటున్నాము. అలాగే 4 లేదా 5 జీడిపప్పు పలుకులను కూడా వేసుకోవాలి. అలాగే ఐస్ క్రీమ్ అనేది మంచి ఫ్లేవర్ రావడానికి ఒక 10 యాలకులు వేసుకొని ఇలా మిక్సీ మూత పెట్టుకొని మనం ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఫైన్ పౌడర్ లాగా సాఫ్ట్గా వచ్చింది కదా. ఈ ఇన్స్టాంట్ పౌడర్ని మనం మిల్క్లో వేసుకొని కూడా త్రాగొచ్చు. అలాగే మనం ఒక ఎయిట్ కంటైనర్ బాక్సర్లో ఈ పౌడర్ని మనం కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. మనకి ఈ పౌడర్ అనేది ఒక 6 మంత్స్ వరకు స్టోరేజ్ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాల్సినప్పుడు మనం అప్పుడు ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒక జార్లో వేసుకొని చక్కగా మనం మూత పెట్టుకొని ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. మినిమం మనకి 6 మంత్స్ స్టోరేజ్ ఉంటుంది. ఇన్స్టంట్ బాదం పౌడర్ని చక్కగా మనం ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ పైన అర లీటర్ వరకు మిల్క్ని తీసుకొని చక్కగా మనం వేడి చేసుకోవాలి. మనకి మిల్క్ అనేవి ఇలా చిక్కగా ఉంటే ఐస్ క్రీమ్ అనేది చాలా స్మూత్గా వస్తుంది. ఇలా ఒక 5 మినిట్స్ మరిగిన తర్వాత చక్కగా ఇలా పైకి ఒక పొంగు వస్తుంది. చూడండి, మనం పాలు అనేవి చిక్కగా మరిగించుకోవాలి. మరొక పక్కన మనం ఒక స్టీల్ బౌల్లోకి హాఫ్ గ్లాస్ పాలను వేసుకొని మనం పక్కన పెట్టుకున్న ఇన్స్టంట్ బాదం పౌడర్ని కొద్ది కొద్దిగా ఒక 4 స్పూన్స్ వరకు మనం యాడ్ చేసుకోవాలి. మనకి స్వీట్నెస్ ఎక్కువగా కావాలనిపిస్తే మరొక 1 టేబుల్ స్పూన్ బాదం పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక 4 స్పూన్స్ వరకు వేసుకొని మన స్పూన్తో బాదం పౌడర్ని ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. చక్కగా ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం స్టవ్ పైన ఉన్న మిల్క్ను ఇలా మరుగుతుండగా ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. చక్కగా ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకున్న బాదం మిల్క్ని కొంచెం కొద్దిగా మనం మిల్క్లో యాడ్ చేసుకోవాలి. చక్కగా ఒకసారి గరిటెతో మనం బాగా కలుపుకోవాలి.
మనకి ఇలా ముందుగా మిల్క్లో కలుపుకోవడం వలన చక్కగా ఉండలు లేకుండా ఇలా నీట్గా వస్తుంది. మనం ఫ్లేమ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇలా పాలని దగ్గరకు అయ్యే వరకు బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనము కాసేపు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఒక 15 నిమిషాల తర్వాత మనకి మీగడ అనేది ఎంత చక్కగా పైకి తేరిందో. ఇప్పుడు మనం ఒకసారి ఈ మీగడని కూడా చక్కగా మనం గరిటెతో బాగా ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక 4 ఐస్ మౌల్డ్ని తీసుకుంటున్నాను. చక్కగా మనం మౌల్డ్లోకి ఈ బాదం మిక్సీని కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. మనకి ఐస్ మౌల్డ్ లేకుంటే మన గ్లాస్లో అయినా వేసుకోవచ్చు. చక్కగా మనం గ్లాస్లో వేసుకున్న మనకి ఐస్ క్రీమ్ అనేది ప్రిపేర్ అవుతుంది. చక్కగా మనం ఐస్ క్రీమ్ పైన ఇలా మూతని కవర్ చేస్తూ ఐస్ స్టిక్స్ని కూడా పెట్టేసుకోవాలి. ఇలా మనం 6 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫ్రిడ్జ్ చేసుకోవాలి. చూడండి, ఒక 6 అవర్స్ తర్వాత మనం ఇలా వాటర్లో డిప్ చేసుకొని ఐస్ క్రీమ్ని చక్కగా తీసుకోవాలి. చూడండి, టెక్స్చర్ ఎంత క్రీమీ క్రీమీగా వచ్చిందో. మనకి బయట ఎలా ఉంటుందో ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నా కూడా చక్కగా అదే విధంగా మనకి ఇంట్లో కూడా ప్రిపేర్ అవుతుంది. ఒకసారి ఈ విధంగా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసేసుకుందాము. చూడండి, నేను ఇక్కడ పిస్తాతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఈ ఐస్ క్రీమ్ అనేది మనకి బయట కొన్న విధంగా చాలా టేస్టీగా ఉంది. అలాగే మనం ఇలా ఇన్స్టాంట్ బాదం పౌడర్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఎప్పటికప్పుడు మనం ఇంట్లోనే ఇలా మిల్క్లో కూడా వేసుకొని పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తాగుతారు. మనకి ఒక 6 మంత్స్ వరకు ఈ ఇన్స్టాంట్ బాదం పౌడర్ స్టోరేజ్ ఉంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.